మిత్రులారా, ఈ సంతాప సభకి చాలా ఆలస్యంగా రావడానికి ఒక ముఖ్య కారణం సూర్యాపేటలో ఒక అమరుడి తల్లిదండ్రుల, ముఖ్యంగా తండ్రి రిటైర్మెంటు, చాలా చిన్న వయసులో వాళ్ళ అబ్బాయి ఎన్కౌంటర్లో తెలంగాణ వచ్చిన తర్వాత చనిపోయాడు. అబ్బాయి సంస్మరణ, అలాగే వాళ్ళ నాన్నగారు ఉపాధ్యాయ ఉద్యమంలో చేసినటువంటి కృషి వలన మేము వెళ్ళవలసి వచ్చింది. అక్కడ కొంత ఆలస్యమైంది కనుక అసలు ఈ సభకు మేము అందుకోగలమో లేదో అని అనుమానంతోనే వచ్చాము. కానీ నారాయణ గారు చనిపోయారు అని తెలిసినప్పుడు నాకు ఒక ఆత్మీయుడిని కోల్పోయినట్లు ఫీలింగ్ ఒకటి వచ్చింది. ఒక స్నేహితుడు, ఒక ఆత్మీయుడు, ఉపాధ్యాయ ఉద్యమంలో కలిసి పనిచేస్తున్నవాడు, ముఖ్యంగా చాలా పరిణితి చెందినటువంటి చాలా మెచ్యూర్డ్ పర్సన్. చాలామంది చెప్పినట్లుగా ఆయన మాట్లాడే మాటలను చాలా మెజర్డ్గా, చాలా ఆలోచించి, చాలా లాజికల్గా ఆయన మాట్లాడేవాడు. సరే, నారాయణ గారి విశ్వాసాలు, నారాయణ గారి జీవిత విధానము, వాళ్ళ అబ్బాయి శరత్ చాలా చాలా అంటే బలంగా తండ్రి గురించి చెప్పాడు. సాధారణంగా పిల్లలు పెరగడం అనేది తల్లిదండ్రులను విమర్శిస్తూ ఎదుగుతారు అనేటువంటి ఒక సూత్రీకరణ ఉంది. కానీ తల్లిదండ్రులను హర్షిస్తూ వాళ్ళు చేస్తున్న పని అట్లా కూడా ఎదుగుతారు అనడానికి శ్రీకాంత్ నాకు ఒక ఎగ్జాంపుల్గా కనిపించాడు. తండ్రి భావజాలం యొక్క ప్రభావము ఆయన మీద, ఆయన భావజాల ప్రభావం ఉంది, తర్వాత ఆయన సాహిత్య ప్రభావం ఉంది. ఈ అబ్బాయి కూడా చాలా మల్టీడైమెన్షనల్గా చాలా ఎదిగాడు. తండ్రి ప్రభావము చాలా లోతైన ప్రభావం అబ్బాయి మీద, కుటుంబం మీద ఉంది. నారాయణ గారికి బయట సమాజంతో ఎంత ఆత్మీయత ఉందో కుటుంబంతో కూడా అంత ప్రేమ ఉంది. చాలామంది కుటుంబానికి సమాజానికి మధ్యన ఒక వైరుధ్యం ఉంటుంది. బయట పనిచేసేవాళ్ళు కుటుంబాన్ని పట్టించుకోరు, కుటుంబాన్ని పట్టించుకోవాలి అని ఉంటుంది. కానీ నారాయణ గారి విషయంలో ముఖ్యంగా వారి శ్రీమతి గారి ఆరోగ్యము కాస్త బాగాలేనప్పుడు ఆ సందర్భంలో నాకు ఫోన్ చేయడము, నేను ఏదో హాస్పిటల్కి చెప్పడం, అయితే ఆ సహాయం ఏదో నేను చేసిన పెద్ద సహాయం లేదు, పరిచయమున్న ఒక హాస్పిటల్కు చెప్పాను. కానీ దాన్ని ఎన్నిసార్లు గుర్తు చేసుకున్నంటే, మా శ్రీమతి గారి ఆరోగ్యం బాగు కావడానికి మేము హాస్పిటల్కు మీరు చెప్పినందుకు మేము పోతే మమ్మల్ని ప్రత్యేకంగా చూసుకున్నారని ఒకసారి కాదు చాలా సందర్భాలు చెప్పారు.
సరే, చాలా సందర్భాల్లో ఆ మాట చెప్పారు. కనుక కుటుంబము, ఆయన శ్రీమతి గారి ఆరోగ్యం కోలుకోవడము, ఆయన ఎంత ఆనందంగా ఆయన ఫీల్ అయ్యాడంటే తానే ఒక పునర్జన్మ చెందినంత ఫీలింగ్ ఉంది ఆయనకి. కానీ ఆయన ఆరోగ్యమే బాగైనప్పుడు ఆ జబ్బు అది ప్రపంచంలో ఇంకా దానికి సరి అయిన మందు రాలే, కానీ ఆ జబ్బే ఒక దుర్మార్గమైన జబ్బు అది. కానీ అప్పుడు కూడా ఒకసారి ఇంటికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. కానీ చాలామంది చెప్పినట్లు నారాయణ గారితో మా ఇంటిమసీకి కారణము, మనం ఏమైనా రాస్తే దాన్ని హర్షిస్తూ తప్పకుండా ఫోన్ చేసేవాడు. నేను ఏ పేపర్లో ఎక్కడ ఆర్టికల్ రాసినా తప్పకుండా దాని గురించి, సార్ వాళ్ళు చాలా మంచి వ్యాసం రాస్తారు, దాంట్లో ఈ పాయింట్ చెప్పారు, అది చదివి దాని గురించి తప్పకుండా నారాయణ గారి నుంచి ఫోన్ వస్తుంది అనేది ఒక ఇది ఉండేది ఎక్స్పెక్టేషన్ ఆ పేపర్ ఎప్పుడైనా రాసినప్పుడు. కానీ దానికంటే కూడా ఆయన పోయిన ఎన్నికల్లో ఒక దూర ప్రాంతంలో ఉన్న ఒక ఆదివాసీ ప్రాంతానికి వెళ్ళారు. నారాయణ గారు కూడా చాలామంది మనందరికీ ఉన్నట్టుగా అప్పటి ప్రభుత్వం చాలా అథారిటేరియన్, తర్వాత నియంతృత్వ ధోరణిలో పోతుంది. ఆ ప్రభుత్వం పోవాలి అనే ఫీలింగు చాలామంది, ముఖ్యంగా ప్రోగ్రెసివ్ సెక్షన్స్లో ఆ ఫీలింగ్ ఉంది. నారాయణ గారి ఆసక్తి చాలా ఇంట్రెస్టింగ్గా ఎక్కడో ఒక సుదూర ఆదిలాబాద్లో ఎక్కడో సుదూర ప్రాంతంలో ఒక ట్రైబల్ గ్రామానికి వెళ్ళి అక్కడ యూత్ క్లబ్ మెంబర్ వాళ్ళు, దానికి 40 మంది సభ్యులు ఉన్నారట. యూత్ క్లబ్ వాళ్ళని కలిశాడు. కలిసి నాకు ఫోన్ చేశాడు, సార్ చాలా ఒక ఇంట్రెస్టింగ్, కొద్ది ఎక్సైట్ కూడా అయ్యాడు. అక్కడ వాళ్ళతో మాట్లాడితే అంతకు ముందు రోజు నేను కోదండరాం రామచంద్రమూర్తి గారు రేవంత్ రెడ్డి గారితో ఒక గంటన్నర 2 గంటల చర్చ జరిగింది. ఆ చర్చ ఈ పిల్లలు చూశారు. చూసి అప్పటిదాకా ఈయనకు అనుభవం లేదు, రేవంత్ రెడ్డి ఏం ముఖ్యమంత్రి అవుతాడు, ఈ కనీసం అనుభవం ఉన్నవాడున్నాడు కేసీఆర్, ఇట్లా వాళ్ళు చర్చించుకుంటున్నారట పిల్లలు తమ మధ్యన తాము. కానీ ఆ టీవీ ఇంటర్వ్యూ చూసిన తర్వాత వాళ్ళకు స్పష్టత వచ్చి తప్పకుండా ఈ గవర్నమెంట్, ఈ కాంగ్రెస్ పార్టీ ఓటు వేయాలని వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఆ టీవీ ప్రభావం వాళ్ళ మీద చాలా ఉందని దాన్ని చాలా ఎక్సైటింగ్గా చెప్పారు. అంటే అక్కడి దాకా ఒక ఇంటర్వ్యూ అక్కడి దాకా పోవడము, దాని ప్రభావం పిల్లల మీద ఉండడం, పిల్లలకు స్పష్టత రావడం, ఈ విషయాన్ని చాలా ఇంట్రెస్టింగ్గా నాకు నేరేట్ చేశారు. సరే, ఇదేమో ఆయన వ్యక్తిగతమైన నాకు ఆయనకు జరిగే సంభాషణ. కానీ నారాయణ గారు ఉద్యమంలోకి, ఉపాధ్యాయ ఉద్యమంలోకి వచ్చిన పరిస్థితి, ఇవాళ విద్యారంగంలో ఉండే సంక్షోభాన్ని లేదా మొత్తంగా రాజకీయాలు ఉండే సంక్షోభాన్ని, మొత్తంగా దేశవ్యాప్తంగా ఈరోజు ఉన్న రాజకీయాలు, వాటి యొక్క దేశ భావన, రాజకీయాలు ఉండే కలుషితము, ఇది ఇంకా పెరిగింది. వ్యక్తుల అవసరము సమాజానికి చాలా అవసరం ఉంటుంది. వాళ్ళు ఉద్యమాల్లోకి వచ్చినప్పుడు విద్య అంత సంక్షోభంలో లేదు, ఇంకా విద్యారంగంలో చాలా ఆశాజనకంగానే ఉంది. అయినా ఆ విద్యారంగాన్ని మరింత మెరుగుపరుచుకొని ఆ విద్యారంగం నుంచి సమాజంలో మార్పు రావాలని, కనుక విద్య సామాజిక మార్పుకు సాధనమని సంపూర్ణంగా విశ్వసించిన వాళ్ళు నారాయణ గారు. కనుకనే విద్యా ఉద్యమంలో ఆయన పాల్గొనడము, దాంట్లో నాయకత్వాన్ని ఇస్తా ఆ బాధ్యత తీసుకోవడము. కానీ ఇవాళ విద్యారంగము విపరీతమైన సంక్షోభం. అసలు ఈ విద్యారంగం ఉంటుందా, ఎట్లా ఉంటుంది, ఏమవుతుంది, పేద పిల్లల చదువు ఏమవుతుంది అనేటువంటి ఒక సంక్షోభము. రెండవది, రాజకీయాల్లో ప్రజాస్వామ్యం ఏమాత్రమైనా మాట్లాడుకొనిస్తారా, అసలు ప్రజాస్వామ్యం నిలుస్తుందా, ఈ దేశం ఫ్యాసిజంలోకి వెళ్ళిపోతుందా అనేటువంటి ఆందోళన సందర్భంలో సంపూర్ణంగా జీవితకాలం అంతా కొన్ని విశ్వాసాల కొరకు జీవించి వాళ్ళ అబ్బాయి ఇప్పుడు స్టేట్లెస్ సొసైటీ, రాజ్యరహిత సమాజాన్ని గురించి ఆలోచిస్తున్న వాళ్ళు, రాజ్యమే ఒక నిరంతరంగా అది అణిచివేసే సాధనం, రాజ్యం ఏ రూపంలో ఉన్నా కూడా అది అణిచివేసే సాధనం కనుక రాజ్యం లేని సమాజంలోనే ఈ బలప్రయోగం లేని సమాజం, శాంతియుత సమాజం, మనుషులంతా కలిసి జీవించే సమాజం. ఈ స్టేట్లెస్ సొసైటీ అనేది ఒక మార్క్సే కాదు, గాంధీ కూడా స్టేట్లెస్ సొసైటీ అని. గాంధీ కూడా రాజ్యరహిత సమాజం, బలప్రయోగం లేని సమాజం. గాంధీని ఎవరు అడిగారు, రాజ్యమే లేకపోతే సమాజంలో అంత అనార్కీ వస్తుంది కదా, సమాజంలో అరాచకత్వం వస్తుంది కదా అంటే, గాంధీ అంటే నేను ఊహించిన సమాజంలో ఉండే మనిషి చాలా ఎన్లైటెన్గా ఉంటాడు, చాలా అభివృద్ధి చెందిన మనిషిగా ఉంటాడు, చాలా పరిణితి చెందిన మనిషిగా ఉంటాడు. అంటే ఆ మనిషి ఎట్లా ఉంటాడంటే నారాయణ గారిలా ఉంటాడు. అంటే దాన్ని మొత్తంగా మానవీయంగా జీవించడం, అందరితో సంబంధాలు ఉండడము, స్నేహపూరితంగా ఉండడం, సమాజాన్ని గురించి అంతగా పట్టించుకోవడం అనేటువంటి విశ్వాసాలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంతిమంగానైనా మానవ సమాజం, మానవీయ సమాజం వస్తుందనే విశ్వాసం ఏదైతుందో జీవితకాలం అంతా నిలబెట్టుకోవడం అనేది కూడా చాలా గొప్ప విషయం. నారాయణ గారు వాళ్ళ అబ్బాయి చెప్పినట్లుగా అసలు ఆయనకి ఇంకా ఒక నమ్మకం అంటే ఎప్పుడైనా ఆ సమాజం వస్తుంది, ఇప్పుడు కాకుండా ఆ సమాజం వస్తుంది. ఆ విశ్వాసం సన్నగిల్లుతున్న సందర్భంలో నారాయణ గారు మన మధ్య లేకుండా పోయారు. అంటే అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ ప్రభావం ఒకటి ఉంటుంది. ఇలా ఉన్నారు కదా, జీవితం అంతా విశ్వాసాలకు నిలబడ్డాడు కదా, నిజాయితీగా ఉన్నాడు కదా, నిరంతరంగా అన్వేషణ ఉంది కదా.
ఈ మొత్తంగా ఈ విశ్వాసాలు ఏవైతున్నాయో, లేకపోతే ఆదర్శాలు ఏవైతున్నాయో, ఆశయాలు ఏవైతున్నాయో, ఇవి ఉన్న వ్యక్తి లేకపోవడం అనేది సమాజానికి చాలా నష్టం, కుటుంబానికి కాదు, ఉద్యమానికి కాదు, సమాజానికే నష్టం. అలాంటి వ్యక్తులు ఉండడం వలన వాళ్ళ ప్రభావం నిరంతరంగా సమాజంలో అది అలలుగా అది సమాజంలో స్ప్రెడ్. ఏ మంచి అయినా ఆ విశ్వాసానికి నిలబడ్డం. ఎందుకంటే మనుషులను అసెస్ చేసేటప్పుడు సమాజం ఎంతకాలంగా ఆ విశ్వాసాలకు వెళ్ళి నిలబడ్డారు, ఆ విశ్వాసాల కొరకు వాళ్ళు ఏం పని చేశారు, ఎంత బాధ్యతలు తీసుకున్నారు అనేటువంటిది సమాజం ఎప్పుడూ అసెస్ చేస్తుంటుంది. అట్లా అసెస్ చేసి నారాయణ గారికి యాక్సెప్టబిలిటీ సమాజంలో చాలా ఉండడం, తర్వాత ఆయన కూడా నిరంతరంగా సమాజంతో సంభాషించడం, చివరికి లా చేసి దాంట్లోనైనా కొంత న్యాయం జరుగుతుందేమో అని కోర్టు కూడా వెళ్ళేవాడు. ఉపాధ్యాయుడిగా పనిచేసిన లా చేయడం ఎందుకంటే కనీసం లా చేస్తే సమాజంలో అట్లా కూడా మనం ప్రయోజనం ఉంటుంది. అట్లా చేసిన వాళ్ళు బాలగోపాల్ కూడా ఒకరు. ఆయన మ్యాథమెటిక్స్ అంతా వదిలేసి లా చేసి లాయర్గా ఎందుకు చేయాలంటే న్యాయం కొరకని బయట పోరాడినట్లే మన కోర్టులో కూడా పోరాడవచ్చు. అప్పుడప్పుడు నారాయణ గారిని నేను క్లారిఫికేషన్ కూడా అడిగాను, సార్ ఈ కేసు ఏదో ఉంది మా యూనివర్సిటీ ఇది ఎట్లా అంటే, సార్ ఈ కేసులు కొన్ని మా కోర్టులలో మీరు పూర్తి విశ్వాసం పెట్టుకోకండి అని అనేవాడు. దాంట్లో విశ్వాసం మనం ఇక్కడ బయట ప్రెషర్ కూడా, బయట ఉద్యమం కూడా ఉండాలి, బయట ఉద్యమం ఉండాలి, కోర్టులో అప్పుడప్పుడు పోయి పోవాలి. కానీ అప్పుడు గారు కోర్టు పోవద్దు. నాకు నారాయణ గారు కూడా ఒకసారి రెండు సార్లు అన్నాడు, సార్ కోర్టు పోతే అక్కడ ఏం సార్ ఎవరు వినేవాళ్ళ, ఈ న్యాయ వ్యవస్థ ఎట్లా ఉంది అనేది. కానీ లా ఎందుకు చేశాడు అని అంటే, ఏదో లా చేస్తే డబ్బులు చేసుకుని కాదు, లా చేస్తే లా ద్వారా కూడా సమాజంలో కొంత న్యాయం చేయొచ్చు అనే విశ్వాసంతో ఆయన చివరి దశలో కూడా లా చేయడం. మా ఇంట్లో ఒక రకంగా నాకు విద్యార్థి కూడా, ఎందుకంటే మా PG diploma ఆయన హ్యూమన్ రైట్స్ చేశారు, మా క్లాసులో వచ్చి అటెండ్ చేసేది ఆయన. కనుక నారాయణ గారు ఒక నిరంతరమైన అధ్యయనశీలి ఉన్నారు. జ్ఞానాన్ని పెంచుకోవాలి అనేటువంటిది కూడా ఆయన తపంలో ఒక భాగం. కానీ ఏం చేసినా కూడా సమాజానికి మంచి జరగాలి, సమాజం ప్రయోజనం కావాలి, సమాజం మారాలి. ఎలా మారాలి, సమాజం ఎలా దిశ, ఏ దిశగా మారాలంటే మానవీయమైన బలప్రయోగం లేని, హింస లేనటువంటి మనుషులంతా మనుషులుగా మానవీయంగా జీవించే సమాజం కావాలి అనే స్వప్నం ఏదైతుందో అది ఆయన జీవితకాలం అంతా నడిపింది. కానీ ఏ మనిషినైనా సమాజం అసిస్టెంట్ ఏ విలువల కొరకు నిలబడ్డారు, ఏ విశ్వాసాల కొరకు నిలబడ్డారు, దేని కొరకు పోరాడారు, ఈ మెమరీ ఏదైతుందో, ఈ జ్ఞాపకం ఏదైతుందో అది సమాజానికి ఒక సుసంపన్నమైనటువంటి జ్ఞాపకం. అట్లా జ్ఞాపకము, ఈ సమిష్టి జ్ఞాపకంలో నారాయణ గారు లాంటి వాళ్ళు కూడా వాళ్ళు బ్రతికి అది ఫిజికల్గా లేకపోవచ్చు, కానీ ఏ మనిషి ప్రభావమైనా అంతిమంగా ఆ మనిషి ఈ మన మధ్యన లేకున్నా ఆ మనిషి విలువలు, ఆ మనిషి విశ్వాసాలు ఏవైతున్నాయో అవి మొత్తం సమాజం మీద దాని ప్రభావం ఉంటుంది. అలా ప్రభావం వేసినటువంటి వ్యక్తులు నారాయణ గారు కూడా ఒకరు. ఆయన ఈ సందర్భంలో లేకపోవడం ముఖ్యంగా విద్యా ఉద్యమానికి, మా విద్యా పరిరక్షణ కమిటీకి, మా లక్ష్మీనారాయణ గారు వారు చెప్పే ఉంటారు విద్యా ఉద్యమానికి ఎంత నష్టమైంది లేకపోవడం అని.
అంజీ బయలుదేరుతున్నా, బయలుదేరుతున్నా,
కనుక ఒక మనిషి లేనటువంటి లోటు, పూరించలేని లోటు అనే ఫీలింగ్ మనకు వచ్చిందంటే ఆ మనిషి చాలా వాల్యూ.
అయిపోయింది. మన హరగోపాల్ సార్ మాట్లాడుతున్నాడు.
కనుక ఒక విలువైన మనిషిని మనము కోల్పోవడం అనేది, ముఖ్యంగా ఇప్పుడున్న సందర్భం కోల్పోవడం అనేది చాలా పెద్ద నష్టం సమాజానికి.
బయటికి వెళ్ళింటిగానే సార్ వాళ్ళు జర ఆగు జర అంతే అయిపోయింది సార్ దగ్గర దండం పెడుతున్నా.
కానీ ఆ వ్యక్తి వేసిన ప్రభావం ద్వారా సమాజాన్ని మరింత ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయడం, వాళ్ళ జ్ఞాపకం పెట్టుకుంటే ఆ జ్ఞాపకాలు వాళ్ళ విశ్వాసాన్ని ముందుకు తీసుకుపోవడమే కదా. అట్లా నారాయణ గారికి మనం ఒక నివాళి అర్పించడం అంటే ఆయన విలువలకి విశ్వాసాలకి నివాళిగా భావిస్తూ, ఎక్కువగా మాట్లాడడానికి సమయం లేదు, ఎందుకంటే చాలా ప్రెషర్ ఉంది. ఇప్పుడు ఎప్పుడు మూసేస్తారని అంటున్నారు. అది కూడా మనకు అంటే ఒకసారి సమయం భావం అంటే సమయభావం ఫీల్ కావడం అనేది ఇది ఈ రూల్స్, ఇవాళ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచే లేదు, ఉన్నతో ఉన్నదని రూల్ ఆల్ మూసేస్తామంటున్నారు. సరే, కనుక సమయం లేదు కనుక ఎక్కువ మాట్లాడను. కానీ కుటుంబానికి తప్పకుండా ఒక వాళ్ళందరి బాధలో మేము కూడా బాధ పంచుకుంటున్నామని, మీరు ఒక్కరే కాదు ఇది మా అందరి బాధ అనేది ఒక విషయం చెప్తూ, నేను మీరందరూ ఇంకా ఇంత వెయిట్ చేస్తున్నారు కనుక నేను thanks చెప్తూ సెలవు తీసుకుంటాను.